అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
ఎప్పుడూ పొలిటికల్ న్యూస్లు, క్రైమ్ వార్తల కవరేజ్లు ఇవే కాదు, అసలు నాకు అనిపిస్తోంది ప్రతి ఒక్కరి జీవితంలో ఒక పదం, ఒక ఈగో ట్రావెల్ అవుతూ ఉంటుంది. నేను, నాది, నా సంపాదన, ఇది మనకి ప్రతి క్షణం గుర్తొస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇదంతా మనతో శాశ్వతం అనుకుంటాం. కానీ ఒక్కో ప్రదేశంకి వెళ్ళినప్పుడు, కొంతమంది మనుషులను కదిలించినప్పుడు, వాళ్ళతో మాట్లాడినప్పుడు అనిపిస్తోంది లైఫ్ అంటే ఇదా అని. సో అలాంటి విషయాన్ని ఈరోజు నేను తెలుసుకోవడంతో పాటు మీకు తెలియచెప్పటానికి వానప్రస్థ వృద్ధాశ్రమానికి అయితే వచ్చేసాను. 13 ఏళ్ళుగా ఇక్కడ దాదాపు 60 మంది వృద్ధులు ఇక్కడ ఉంటున్నారు. అంటే ఇది ఒక దేవాలయంగా వాళ్ళు భావించి ఇది ఒక వృద్ధాశ్రమంలా కాకుండా చివరి దశలో వృద్ధాప్యంలో ఉన్న మాకు ఎవరు లేరు అని అనుకునే కన్నా ఎవరు లేరు అని అనుకుని వచ్చిన వాళ్ళంతా కనెక్ట్ అయ్యి ఇది ఒక కుటుంబంగా ఫామ్ అయిన దేవాలయమే ఈ వృద్ధాశ్రమం. సో ఇక్కడ మనకి ఒకవేళ మీకు ఎవరైనా అమ్మమ్మలు నానమ్మలు లేరా, వాళ్ళ వాల్యూ మీకు తెలియదా, అలా అయితే గనక ఇలాంటి వృద్ధాశ్రమాల్ని ఒక్కసారి టచ్ చేస్తే వాళ్ళ ప్రేమను మనం బాగా రిసీవ్ చేసుకోవచ్చు. అప్పుడప్పుడు వాళ్ళు కూడా మనం పలకరించినట్టు ఉంటుంది. సో ఆ కాన్సెప్ట్ తోనే ఈరోజు నేను వానప్రస్థ వృద్ధాశ్రమానికి వచ్చాను. ఇక ఇక్కడ ఉన్నారు కదా, వీళ్ళందరినీ ఒకసారి చూపించండి సుధీర్ గారు. వీళ్ళంతా మన అమ్మమ్మలు నానమ్మలు లెక్క. రాగానే మనవరాల బాగున్నావని ఎంతో ప్రేమగా ఆప్యాయంగా పలకరించిన వీళ్ళందరిది ఒక్కొక్కరిది ఒక్కొక్క కథ, ఒక్కొక్కరిది ఒక్కొక్క కష్టం. కానీ చివరి దశలో అంటే వృద్ధాప్యం అనేది అది ఒక శాపము, అదొక నేరం అని కాదు, కానీ ఒక్కొక్కరి పరిస్థితులు ప్రతి దానికి కూడా ఆర్థిక పరమైనటువంటి సంబంధాలే సమస్యకి కారణమని మనం అనుకుంటూ ఉంటాం. నిజానికి ఒకటి ఫైనాన్షియల్ ప్రాబ్లం అయితే మరొకటి మనుషుల మధ్య సంబంధాలు కొంత దూరం అవుతూ ఉండటం కూడా కొన్ని సమస్యలకి కారణమే. సరే, వీళ్ళతో ఒకసారి మాట్లాడిద్దాం. వాళ్ళు ఏ పరిస్థితులు ఇక్కడికి చేరుకున్నారు, ఇక్కడ ఎందుకు ఉండాల్సిన పరిస్థితి వచ్చిందో కూడా అడిగి తెలుసుకుందాం. అమ్మా నమస్తే, మీ పేరు?
వరలక్ష్మి.
వరలక్ష్మి. ఎక్కడుండే వాళ్ళు ఇంతకు ముందు?
ఇంతకుముందు కాకినాడ.
కాకినాడ. ఎందుకమ్మా ఇక్కడ ఉన్నారు?
మా అబ్బాయి చూడలేదు, అందుకే ఇక్కడ.
ఎంతమంది పిల్లలు?
ముగ్గురు.
ముగ్గురు.
ఒక అబ్బాయి చనిపోయాడు, ఒక అబ్బాయి ఉన్నాడు, ఒక పాప ఇక్కడే ఉంది. ఆ అబ్బాయి చూడలేదు, అందుకే ఇక్కడ ఉంటున్నాడు.
అంటే ఇద్దరు మగపిల్లలు, ఒక అమ్మాయి. ఒక అబ్బాయి చనిపోయాడు కాబట్టి ఇప్పుడు ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఉంటుంది. అంటే అబ్బాయి చూడకపోవడానికి కారణం ఏంటిమా? ఏం చేస్తుంటారు ఆయన? ఏం జాబ్ చేస్తారు?
అతను మీ అబ్బాయి ఏం జాబ్ చేస్తారు?
ఏం చెప్పాలంటే ఏం చెప్తాం. ఒక అబ్బాయి చనిపోయాడు, ఈ అబ్బాయి చూడలేదు, చూడనన్నాడు, అందుకే ఇక్కడికి వచ్చారు. పాప చూసుకుంటుంది, పాప ఉంది ఇక్కడ, ఆ పాపే నన్ను చూసుకుంటుంది. ఇంకా పాప ఇంట్లో ఉండలేం కదా,
మీ గొంతు కూడా రావటం లేదు, బాగాలేదమ్మా, మాట కూడా గట్టిగా రావటం లేదు.
ఏం చెప్పలేను,
మీరు ఇంతకు ముందు ఏమైనా జాబ్ చేసేవాళ్ళ లేకపోతే హౌస్ వైఫా? మీ హస్బెండ్ ఏం చేసేవాళ్ళు? ఇక్కడ మిమ్మల్ని ఎవరైనా ఇక్కడ దించారా లేకపోతే మీకు మీరుగానే ఇక్కడ ఉండాలని నిర్ణయించుకున్నారా? ఏడకండి తల్లి, అప్పుడప్పుడు మేము వస్తూ ఉంటాము. ఎందుకంటే చాలా వరకు తెలియట్లేదు ఎవరికి, అంటే తల్లిదండ్రుల విలువ తెలియట్లేదు పిల్లలకి. అలాగని పిల్లల్ని అర్థం చేసుకోలేని పరిస్థితిలో కొంతమంది మాత్రం తల్లిదండ్రులు ఉన్నారు. రెండు రకాల సమస్యలు ఉన్నాయి. మీరైతే ఏడవకండి అమ్మా, మిమ్మల్ని ఏడిపించడానికి రాలేదు, కేవలం తెలుసుకుందామని ఎందుకు ఇలాంటి పరిస్థితులు వస్తున్నాయి.
ఇంకేం మాట్లాడు.
ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నారు ఇక్కడ? ఇక్కడికి వచ్చి ఎన్నాళ్ళు అవుతుంది? ఒక దుఃఖం ఆవిడికి వస్తుంది, ఎందుకంటే పిల్లలు లేని వాళ్ళ పరిస్థితి. అమ్మ అస్సలు మీరు ఏడవకండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఇక్కడ మనం పలకరిద్దామని వచ్చాం, కానీ వీళ్ళంతా ఎలాంటి సిచ్యువేషన్లో వచ్చారో అడిగి తెలుసుకునే ప్రయత్నమే మనం చేస్తున్నాం. మనం చూస్తున్నాం కదా ఈ మధ్య సోషల్ మీడియాలో, అమ్మ నిన్ను ఒక చోటుకి తీసుకెళ్తానని బ్యాగ్లో బట్టలు సర్దించేసి వాళ్ళని తీసుకెళ్ళి బస్ స్టాండ్ల దగ్గర వదిలేసి, అయితే బస్ స్టాప్ల దగ్గర వదిలేసి ఇప్పుడే వస్తానమ్మా అని చెప్పి బండి మీద తీసుకెళ్ళి వదిలేసి వదిలించుకునే కొడుకులను కూడా చూస్తున్నాం. అప్పుడు ఎవరో కంటపడితే వాళ్ళు సోషల్ మీడియాలో వీడియోలు తీసి పెడితే ఈమెవరో ఇక్కడ వృద్ధురాలు రోడ్డు పైన అనాథలా ఉన్నారు అంటే అప్పుడు వాళ్ళని కదిలించి మాట్లాడితే తెలుస్తోంది, ఇక్కడే నా కన్నబిడ్డ వదిలేశాడు, ఇప్పుడే వస్తానని చెప్పి ఇక్కడ ఉంచేసి వెళ్ళిపోయాడు, ఇప్పటికొచ్చి రాలేదు, తిండి తిప్పలు లేకుండా నేను ఇక్కడే ఉన్నాను అని ఎంతో మంది కన్న తల్లులు తండ్రులు చెప్తున్న బాధలు చాలా బాధాకరం. ఎందుకంటే పరిస్థితులు మనకి తెలీదు, ఒకవైపే మనం జడ్జ్ చేయడానికి కూడా లేదు. కానీ ఈ ఏజ్లో అంటే వాళ్ళు వయసులో ఉన్నప్పుడు నా పిల్లలు, నా ఇల్లు, నా భర్త, లేకపోతే మగవాళ్ళైతే నా భార్య, నా పిల్లలు అని స్వార్థంగా ఉండి కుటుంబం కోసం ఎంతో సాక్రిఫైస్ చేస్తారు, ఎంతో ఎఫర్ట్స్ పెడతారు. ఈవెన్ వాళ్ళు చక్కగా ఉండడానికి ఉన్న లైఫ్ని ఎంజాయ్ చేయాలని ఉన్నా కూడా వాళ్ళ ఆలోచన అంతా కేవలం పిల్లల మీదే ఉంటది. ముందు పిల్లలు బాగా చదువుకోవాలి కదా, పిల్లలు బాగా స్థిరపడాలి కదా, వాళ్ళు బాగుంటే మనం కూడా బాగుంటాం కదా తర్వాత అనుకుంటాం. కానీ ఒక ఏజ్ వచ్చిన తర్వాత 50 ఏళ్ళు 60 ఏళ్ళు పైబడిన తర్వాత అప్పుడు వాళ్ళ త్యాగమే ఒక శాపంగా మారుతుందేమో అని అనిపించే పరిస్థితులు కూడా ఉంటాయి. అప్పుడే వాళ్ళు ఆలోచించి ఒకవేళ మనం ముసలి వాళ్ళం అయిపోతే అప్పుడు మనల్ని వీళ్ళు చూసుకుంటారో లేదో అని వాళ్ళు వాళ్ళే సేవింగ్స్ పెట్టుకోవచ్చు కదా. అలాంటి ఆలోచనలు కూడా తల్లిదండ్రులు చేయొచ్చు కదా. కానీ వాళ్ళకి అలాంటి స్వార్థం ఉండదు. ఎందుకంటే కేవలం వాళ్ళ టార్గెట్, వాళ్ళ లక్ష్యం, వాళ్ళ జీవితం, భవిష్యత్తు పిల్లలే అవుతారు. కాబట్టి కేవలం మా పిల్లలు ఇప్పుడు బాగుంటే తర్వాత వాళ్ళే మనల్ని చూసుకుంటారు అనే ధైర్యం ఉంటుంది ఏంటో మరి. కానీ ఇప్పుడు ఈ తల్లితో మాట్లాడించినాక ఆమె కన్నీళ్ళు పెట్టుకుంటుంది. ఒక బాబు చనిపోయాడు, ఇంకొక బాబు పాప ఉన్నారు. ప్రస్తుతానికి బాబు చూడలేదు కాబట్టే నేను ఈరోజు ఇక్కడ వానప్రస్థ వృద్ధాశ్రమానికి రావాల్సి వచ్చింది అంటున్నారు. ఆమె ఇంకా మాట్లాడడానికి కూడా తన నోటి అంట మాటలు రావటం లేదు. ఆమెతో మాట్లాడుతుంటే నాకే బాధ అనిపిస్తోంది. ఎందుకంటే మరి ఇంకా మిగతా వాళ్ళతో మాట్లాడిస్తే వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్లో ఇక్కడికి వచ్చారు అనేది కూడా చాలానే చూస్తున్నాం ఈ మధ్యకాలంలో. నిజానికి ఇలాంటి వృద్ధాశ్రమాలు కూడా లేకపోతే వాళ్ళ పరిస్థితి రోడ్లు పాలేనా? అది కూడా భయమేస్తుంది. అసలు ఊహిస్తేనే బాధ అనిపిస్తోంది. అసలు ఏంటి ఒక ఏజ్కి వచ్చిన తర్వాత అది ఎందుకు శాపంగా మారిపోతుంది కొంతమంది కన్న తల్లిదండ్రులకు అనే బాధ గుండె నిండా అసలు కళ్ళంట నీళ్ళు వస్తున్నాయి ఎంతో మందితో మాట్లాడుతుంటే. ఇలాంటి పరిస్థితులు ఎందుకు వస్తున్నాయి? ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? ఓల్డేజ్ ఏజ్లో ఉన్న వాళ్ళకి కూడా ప్రత్యేకమైన చట్టాలు ఉన్నాయి. పిల్లలు ఎందుకు చూడరు? వాళ్ళ శక్తి అంతా లాక్కున్నది పిల్లలే ఒక రకంగా. ఎందుకంటే వాళ్ళ కోసం తమ శక్తిని దారాదత్తం చేసి పూర్తిగా వాళ్ళ భవిష్యత్తు పైన పెట్టుబడి కింద పెట్టే తల్లిదండ్రులు ఈరోజు అనాథలుగా ఎందుకు మిగలాల్సి వస్తోంది? ఇలాంటి ప్రశ్నల పైన ఎందుకు చర్చలు జరగటం లేదు? ఊరికే చూసిన తర్వాత కన్నీళ్ళు పెట్టుకుని అక్కడితో కన్నీళ్ళు తుడిచేసుకుంటే సరిపోతుందా? ఇలాంటి వాటికి పరిష్కారం ఏంటి? ఈరోజు 30లో ఉంటాం, రేపు 40లకు వస్తాం, తర్వాత 50, 60, ఆ తర్వాత మనందరి పరిస్థితి ఇలాగే ఉంటుందా? అంటే బాగా డబ్బు సంపాదిస్తేనే వృద్ధాప్యంలోకి వచ్చినాక వాళ్ళకి భవిష్యత్తు ఉంటుందా, లేకపోతే ఇంకా లేదా అనే ఎన్నో ప్రశ్నలు మనసుల్ని కదిలిస్తున్నాయి. ఇంకా కొంతమందితో మాట్లాడదాం. అమ్మా సర్దుకున్నారు కదా, సరే మీరు బాధపడకండి. ఇక్కడంతా బానే ఉందా? అందరూ బాగా చూసుకుంటున్నారా?
బాగానే చూసుకుంటారు, బాగానే
సాయంత్రం పూట ఎలా గడుపుతారు? భజనలు అవి చేస్తూ ఉంటారంట కదా.
అంతా బాగానే ఉంటారు, బాగానే చూసుకుంటున్నారు.
చుట్టాలు ఎవరైనా వస్తారమ్మా చూసుకోవడానికి? మీరు ఇక్కడ ఉన్నారని ఎవరికైనా తెలుసా మీ బంధువులకి?
ఉన్నారు.
ఇక్కడికి వచ్చి వాళ్ళు చూసి వెళ్తారు.
పాప వచ్చి వెళ్తుంటారు,
పాప వచ్చి మరి పాప దగ్గర ఉండడం మీకు ఇష్టం లేదు, పాప దగ్గర మీరు ఉండడం ఇష్టం లేదు అంతేనా?
పాప చూసి.